అండ్ ఆలోచన చేయకుండా ఈసారి పర్ఫార్మెన్స్ తో పాటు స్టంట్స్ తో కూడా ఎరగొట్టబోతున్నాం మన సత్యభామ మాటలు వినేద్దాము సత్యభామతో మీ అందరినీ చూసినందుకు చాలా సంతోషంగా ఉంది బాలయా గారికి ఫ్యాన్స్ అందరికి చాలా చాలా థ్యాంక్స్ సత్యభామ నా కరియర్లో ఒక కొత్త ఫేజ్లోకి వెళ్తున్నాను ఒక కొత్త రెస్పాన్సిబిలిటీ తీసుకున్నాను ఈ టైంలో బాలాసార్ రావడం నాకు చాలా ధైర్యం ఇచ్చింది సార్ థ్యాంక్ యూ సో మచ్ దిస్ రియలీ మీన్స్ ద వరల్డ్ నాకు నా టీమ్కి అందరికి సార్ మీకు మీ దగ్గర ఏమీ క్యాల్క్యులేషన్స్ లేదు ఓన్లీ ఎమోషన్ ఉంటాయి ఎంత ప్యూర్ హార్ట్ నేను ఎప్పటి వరకు చూడలేదు ఇది నా ఫస్ట్ టైం స్పీచ్ తెలుగులో సో ఐఎమ్ ట్రాయింగ్ మై లెవెల్ బెస్ట్ అండి ఇదే ఇదే సర్ప్రైజ్ అండి बालया गु डिक्शन की नैन फैन मी एनर्जी अनमैचेबल मी लव अनकंडीशनल यू आर ट्रूली अनस्टॉपेबल कमिंग टू ना सिनेमा सत्यभामा सत्यभामा अन गाने గారు పేర్ గుర్తుంది ఈ సినిమాలో నేను చాలా ఫైట్స్ చేశాను కొత్త ఎమోషన్ ఎక్స్పీరియన్స్ చేశాను గారు కేమ్ అండ్ నరేటెడ్ ద స్టోరీ టు మీ నైన్త్కి అయినా తన టీంతో వచ్చి నాకు స్టోరీ నరేట్ చేయడం నాకు చాలా నచ్చింది స్టోరీ పైన ఒక నమ్మకం ఉంది కానీ గ్లిమ్స్ తర్వాత ఆ నమ్మకం డబుల్ అయింది అండ్ ఈ టైంలో నా ఎమోషనల్ జర్నీ సత్య టైం సత్యభామాలో స్టార్ట్ అయింది మా ఎంటైర్ టీమ్ చాలా హార్డ్ వర్క్ చేశారు మా డైరెక్టర్ సుమన్ గారు కష్టపడ్డారు శ్రీచరణ్ పక్కల యూ హ్యావ్ గివెన్ అమేజింగ్ మ్యూజిక్ మీ బీజిఎం కూడా చాలా బాగుంది విష్ణు మీ విజువల్స్ చాలా బాగుంది पी के माई लिटल प्रॉक्सी यू आर फैब्यूलिस बोथ ऑन स्क्रीन एंड ऑफ स्क्रीन अंदरू कास्ट क्रू स्पेशल मेंशन फॉर किरवानी सर चंद्रबोस गारू मी वेथकू वेथकू सॉन्ग ओक एंथम लागा सत्य भामा मात्र में का ना लाइफ लो कोड़ा एंड बिग थैंक यू टू द कुमार गारू मीकू अंत क्रू की चाला चला थैंक्स कमिंग टू द कास्ट नवीन चंद्र गारत्य भामा कोसम नॉट बी अ बेटर अमर यू आर एन अमेजिंग कोस्टा एंड आई रियली विश वी गेट टू वर्क वर्कूगेदर प्रकाश राज सौ चाला थैंक्स मी तो मल्ली पनी चेयर बाउंडी बहुत द इंटाय న్యూ టాలెంట్ అంటాయ గ్రూప్ అంటాయో టీమ్ ఆఫ్ న్యూ టాలెంట్ ఈ సినిమాలో ప్రజ్వల్ పాయల్ సంపద అంకిత్ నేహ మీ అందరికీ పెద్ద పెద్ద కంగ్రాచులేషన్స్ అండ్ యు గైస్ రాక్డ్ ఐ హోప్ దిస్ మూవీ డాస్ వెరీ వెల్ ఫర్ యూ శశి గారు ఒక నిమిషం అండి కొంచెం నర్వస్నెస్ ఉంది నేను ఆలోచిస్తే మాట్లాడుతున్నాను గారు नमकमी सपोर्ट ना कोसम सत्य भाम पॉसिबल् यू ट्रूली मेड मी सत्य भाम एंड थैंक यू सो मच फॉर एवरीथिंग। फॉर्वीथिंग प्रोड्यूसर्स बॉबी गारू श्रीनिवास गारू, थैंक यू सो मच ई सिनेमा मी बैनर तो मोदी सिनेमा का बैनर ना कोसम होम लागा। यू इपड़ू मोस्ट ऑडियंस अंदर की ना फैंस अंदर की चाला चाला थैंक्स प्रेमित हीरो नशा एंड इपड़ू काटेंट लव एंड सपोर्ट सत्य भामा तो नमकम उंदी Media under key Chala thanks for your constant encouragement and support. Anil Ravi Purigaru. Very good friend of mine. Thank you, Andi, for gracing this occasion. You've made it truly special. Ipudu. Balaya sir. You are truly an emotion, Andy. नॉट जस्ट अ नेम नॉट जस्ट अ फैब्यूलिस को स्टा टू वर्क विथ मी परमिशन तो चिन्ह ट्रिब्यूट मी कोसम पता है कानों के बीच भेजा क्यों रहता है जब कान भैरी पड़ती है

తెలుగులో ప్రిపేర్ అయ్యి మన ముందుకు వచ్చారు కంగ్రాచులేషన్ కాజల్ గారు సూపర్ థర్ట్ వాజ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఇది పైకి పిలిస్తే ఎలా ఉంటుంది మరొక్కసారి ఆ బ్లాక్ బాస్టర్ కాంబినేషన్ ని చూసేద్దామా మరి ఆలస్యం చేయకుండా పుట్ యు హ్యాండ్స్ టుగెదర్ టు వెల్కమ్ అవర్ వెరీ ఓన్ నందమూరి నటసింహం బాలకృష్ణ గారికి సాధారణంగా వేదికపైకి ఆహ్వానం పలికిస్తున్నాము అలాంగ్ విత్ అవర్ బ్లాక్ మాస్టర్ డైరెక్టర్ అనిల్ రావిపూడి గారు అండ్ మన బ్యూటిఫుల్ అండ్ పవర్ఫుల్ కాజల్ అగర్వాల్ గారు అండ్ మిహిరా వేదిక పైకి బాల గారిని వెల్కమ్ చేయడానికి వచ్చారు వెల్కమింగ్ బాలకృష్ణ గారు ఆన్ స్టేజ్ అలాగే అనిల్ రావిపూడి గారిని కూడా